Hey guys, welcome back to our channel. నేను మీ Patlu Prakash. దోస్తులు, ఇవాళ గిటంగా మంచి మంచి ఫన్నీ వీడియోస్ పట్టుకొచ్చాను. వీటిని చూసి మీరైతే ఫుల్గా నవ్వుకుంటారు కావచ్చు. అంతకంటే ముందుగా వీడియోకి లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకిగా షురూ కానిద్దాం పదండి. ఇక్కడి ఎక్కై మేకప్ వేసుకుని అందంగా సదురుతుంటే భయ్యా ఏమో కిస్ పెట్టేస్తాడు. దానికి మన అక్కయ్య గారు ఏం తెలవనట్టుగా చిన్నపిల్ల లెక్కనే భలే క్యూట్ గా ఎక్స్ప్రెషన్ ఇస్తా ఉంటది. వావ్ అక్క, ఏం ఎక్స్ప్రెషన్ ఇస్తున్నావా, నిజంగా వెరీ వెరీ క్యూట్ తెలుసా.
ఎస్.
దోస్తులు, ఇప్పటిదాకా ఎన్నో కార్లను వాటి అందాలను చూసాం. బట్ ఈ కార్నైతే ఇదే మొదటి తూరు చూడ్డం అన్నట్టుంది కదూ. నాకు గిటంగా సేమ్ ఫీలింగ్.
అట్టాగా.
అసలు ఇలాంటి ఐడియాలు, ఆలోచనలు, క్రియేటివిటీలు ఎలా వస్తున్నాయండి? నిజంగా మీకైతే జై కొట్టాలి.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
ఇంకిగ ఈ ఆంటీ గారి టాలెంట్ కి అయితే సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందని చెప్పినా తప్పు లేదనిపిస్తోంది. ఈ ఆంటీ గారి గరిట అయితే మరీ అడ్వాన్స్డ్ టెక్నాలజీనే మించిపోయింది. వేరే లెవెల్ అసలు, తిరుగులేని టెక్నాలజీ గరిటే. నేనైతే ఇలాంటి గరిటెను ఇప్పటిదాకా చూడనే లేదు. ఎంత పెద్ద గరిటో, అన్నం గిటంగా కూర గిటంగా ఎట్లా వడ్డిస్తుందో చూడండి అసలు. సూపర్ ఆంటీ నువ్వు.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
This is a new trending hair style. ఒక మాట మాత్రం నిజం బ్రో, చిన్నప్పుడు కటింగ్ అంటే ఎంతో ఇష్టపడే నేను ఇలాంటి అధ్వానపు అధ్వానాలు చూసి నా హెయిర్ స్టైల్ కటింగ్ చేయించుకోవాలనే ఆశ మీదనే విరక్తి పుట్టేసింది నాకు.
Okay okay sir, okay sir.
ఏం టాలెంటెడ్ హెయిర్ స్టైల్ రా బాబు, తోపు తోపులు రా మీరంతా తోపులు.
తగ్గేదేలే.
అబ్బబ్బా, చూస్తున్నారా, ఈజీ వర్క్ అంటారండి దీనినే. ఆడ నింపిన మట్టిని ఆడ్నే పోయడం అంటే మాటలా మరి. ఎంత కష్టపడాలి, ఎంత శ్రమ ఉంటే తప్ప అలాంటి మేధావులని పుణ్యాత్ములని చూడగలమని చెప్పండి. చాలా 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 టాలెంటెడ్. వీళ్ళ వీళ్ళే టాలెంట్కి అయితే బిరుదులు అవార్డులు ఇచ్చినా తక్కువే. ఏం టాలెంటెడ్ అండి, నిజంగా గ్రేట్ పర్సన్స్ అంటారు వీళ్ళందరినీ. ఆడనే నింపి ఆడనే పోయాలి. వాహ్, మీరు గిట్టంగా పెద్ద పెద్ద పనులకు కష్టపడకండి, చిన్న చిన్న పనులకు అస్సలు కష్టపడకండి. ఇలాగే క్రియేటివ్ గా ఆలోచిస్తూ ముందుకు నడవండి.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
మనం ఆశపడాలి, తప్పులేదు, కానీ అత్యాశ పడొద్దు. పడితే ఈ అక్క లెక్కనే మనం గిట ఆగమై మనకు ఏది దొరక్కపోతది. పాపం ఇప్పుడు ఈ అక్క సాస్నే తింటదేమో. ఎందుకక్క అంత ఊపినావు, ఇప్పుడు చూడు ఎట్లయిందో. దాన్నే తిను, ఇక తినడం లేదు నాకుడే, ఇక కుక్క లెక్క నాకితే సరిపోతది కావచ్చు నాకు తెలిసి.
అంతేగా అంతేగా.
ఈ పిల్లకున్న ఆతృత ఆశ అయితే ఇంకో రేంజ్ అని చెప్పొచ్చు. ఈ పాప వెళ్తుందెటో కూడా చూసుకోకుండా సీదా అబ్బాయిల బాత్రూంలోకే వెళ్ళిపోతది.
I got broads in Atlanta.
ఏందిరా ఓ దున్నా, లోపనున్న నువ్వైనా కాస్త దర్వాజా బంద్ చేసుకోవాలని తెలియదా? ఏం తీటగాళ్ళున్నారా అందరూ. మళ్ళా ఏం చెప్పాలిగా ఇలాంటి తీటగాళ్ళని.
అచ్చా.
ఇదైతే wonderful one of the best magic of world అని చెప్పొచ్చు. అదేదో బార్డర్ అన్నట్టుగా ఆడనే వర్షం పడుతుంది, మళ్ళీ అక్కడ వర్షం పడతలేదు. నిజంగా ఇలాంటి నిజ జీవితంలో చూడాలంటే చాలా అదృష్టం ఉండాలి. ఇలాంటి అదృష్టం మీ జిందగీలా వచ్చిందా మరి? సో దోస్తులు చూశారు కదా, ఈ రోజైతే ఇంతే వీడియో. చివరి దాకా చూశారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ కొట్టేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ గిట్టంగా షేర్ చేయుర్రి. Thanks for watching. నేను మీ Patlu Prakash.